Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని మీతో కూడా మరి ఇలాగున ధ్యానం చేయడానికి ప్రభు మనకి కృపను అనుగ్రహించారు. మరి ఆ కృపను బట్టే మళ్ళా ఒకసారి కూడా మీ ముందుకు రావడం జరిగింది. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యములో నుండి భక్తుడైన దావీదు ఒక మాట అంటారు. కీర్తనల భాగంలో యాభై ఒకటో కీర్తన పదిహేనో చరణంలో, ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులు తెరువుము అంటాడు. నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులు తెరువుము అనగా, అసలు అసలు పాటలకి కేర్ ఆఫ్ అడ్రస్ దావీదు. పాటలు మనకి నేర్పించినోడు, ఈ కీర్తనలు రాసినోడు, ఆయన జీవితకాలం అంతా స్తుతిస్తూ ఉన్నవాడు, స్తుతి కోసం ఎక్కువ చెప్పినోడు ఆయనే. అలాంటోడు ఒక మాట అంటున్నాడు, ఏమంటే, ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులు తెరువుము అంటున్నాడు. ఎందుకు ఆయన స్తుతించలేకపోతున్నాడు? ఆయన పెదవులు ఎందుకు మూసుకుపోయినాయి అని ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు ఎందుకు మూసుకుపోయినాయి అంటే, దేవుని యొక్క వాక్యములో ఆ యాభై ఒకటో కీర్తన దేని గురించి రాయబడింది అంటే, ఆయన పాపం చేశాడు. ఏ పాపము? బత్షెబ అనే ఒక కుమార్తెను లేకపోతే ఒక సహోదరిని ఆయన చూడకూడని విద్య విధానంలో చూశాడు. అలాగనే ఆమెను మోహించాడు, ఆమెతో పాపం చేశాడు. ఎప్పుడైతే పాపం జరిగిందో ఆ రోజు నుంచి ఆయన నోట స్తుతి ఆగిపోయింది. ఆయన ఇక స్తుతించలేకపోతున్నాడు. ఆ స్తుతించలేకపోవడానికి కారణం చేత ఈ యొక్క పశ్చాత్తాప కీర్తనలో, ఈ అంగలార్పు కీర్తనలో ఏమంటున్నాడంటే, ప్రభువా, నా పెదవులు కాల్చు, నేను ఇదిగో తండ్రి నా పెదవులు తెరువు, ప్రభువా నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లుగా నా పెదవులు తెరువయ్యా, అయ్యా నన్ను క్షమించయ్యా, నన్ను దయచేసి మన్నించయ్యా, మన్నించయ్యా అని అడుగుతున్నాడు. ఏంటి అంటే, ఎక్కడైతే పాపం ఉందో అక్కడ స్తుతించలేరు. ఎక్కడైతే పాపము అపరాధము ఉందో అక్కడ సరైన ఆరాధన రాదు రాదు. ఒకవేళ మనసు కఠినం చేసుకొని ఎలాగో ఒకలా పాడేద్దామని అనుకున్నా ఆ పాటలను, ఆ స్తుతిని, ఆ ఆరాధనను దేవుడు అంగీకరించడు.
పాపుల మనవి దేవుడు ఆలకించడు, పాపుల స్తుతి దేవుడు అంగీకరించడు. ఎప్పుడైతే పాపం ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు వల్ల కనికరము పొంది ప్రాయశ్చిత్తం కలిగించుకుంటామో అప్పుడు ఆ పెదవుల ఆరాధన దేవుడు అంగీకరిస్తాడు. ఆ పెదవుల స్తుతిని దేవుడు అంగీకరిస్తాడు. ఆ సంగతి తెలిసిన దావీదు భక్తుడు అంటున్నాడు, ప్రభువా నా యొక్క నోరు తెరువయ్యా, నా పెదవులు తెరువయ్యా, నా పెదవులు అపవిత్రమైపోయినాయి నాయన. నాయనా ఇక నేను నా పాపం పాపము చేత నా పెదవుల ద్వారా నేను నిన్ను స్తుతించలేకపోతున్నాను నాయన అని భక్తుడు అంటాడు. ఇక రెండవది ఏంటంటే, ఈ వాక్యంలోని నూట పంతొమ్మిదవ కీర్తన పన్నెండు పదమూడు చరణాల్లోని దేవుడి వాక్యం ఏం మాట్లాడుతుందంటే, నూట పంతొమ్మిదవ కీర్తన పన్నెండవ చరణం, యెహోవా నీవే స్తోత్రమునందగిన వాడవు, నీ కట్టడలను నాకు బోధించుము, నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును. రెండోది, అదే దావీదు భక్తుడు ఇక్కడ అంటుంది ఏంటంటే, అయ్యా నీ వాక్యాన్ని నేను వివరిస్తాను, నా పాపము నువ్వు తీసేస్తే ప్రభా, నన్ను పరిహరిస్తే, నన్ను పరిశుద్ధపరిస్తే ప్రభా, ప్రభా నన్ను క్షమిస్తే. ఏమండి, ఎంత మంచి హృదయం అండి దావీదుది. ఆ, అసలు ఈ కాలంలో అంతకంటే పెద్ద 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 పాపాలు చేసినా సరే ఏమీ తెలియనట్టుగా వచ్చి చాలా చక్కగా ఆరాధించే వాళ్ళు ఉన్న సమయం, లేకపోతే చాలా చక్కగా ఆరాధించే వస్తున్నట్టు కనబడుతున్న మరి లోకం ఇది. కానీ భక్తుడైన దావీదు మనస్సాక్షి ఎంత బాగా పనిచేస్తుందో చూడండి. నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులు తెరువుమయ్యా అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, నా నోట నీ సెలవిచ్చిన విధుల న్యాయ విధులను నా పెదవులతో వివరిస్తానయ్యా, నువ్వు నన్ను పరిశుద్ధపరచయ్యా, నీ వాక్యం జనానికి బోధిస్తానయ్యా, నువ్వు నా జీవితంలో చేసిన మేలులను ఉపకారములను జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి నీ గురించి నేను సాక్షిగా నిలబడతానయ్యా. ఈ రోజున దేవుడు నీ జీవితంలో ఎన్నో చేశాడు కదా, చేశాడా లేదా? నువ్వు పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు ఎన్ని లెక్కలేనని ఆయన చేసిన ఉపకారాలు నువ్వు లెక్కించలేవు, ఆయన చేసిన మేలులు నువ్వు లెక్కించలేవు, అన్ని చేశాడు దేవుడు నీకు. అయితే నీ పెదవులతో వివరిస్తున్నావా? దేవుడు నీకు చేసిన ఉపకారాలని జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఒక దైవ సేవకుడు తన సంఘములో ఒక స్త్రీ ఎప్పుడు కూడా మౌనంగా మరి ఏదో పోగొట్టుకున్నట్టుగా భారంగా ఉండేదంట. ఆమెను ప్రతి వారం చూస్తూ ఉన్నాడు కొంతకాలంగా. చూస్తూ చూస్తూ అడిగాడు, అమ్మా, దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంటుంది అని దేవుని వాక్యం చెప్తుంది కదా. నిన్నెప్పుడు చూసినా దిగులుగా ఉంటావు, ఎప్పుడు చూసినా మౌనంగా ఉంటావు, ఎప్పుడు చూసినా అదేదో పోగొట్టుకున్నట్టుగా ఉంటావు కదా, ఏంటి అసలు నీ పరిస్థితి ఏంటి అని అడిగాడు. అడిగితే ఆ యొక్క సహోదరి చెప్పిందట, దేవుడు నా జీవితంలో ఏ మేలులు చేయట్లేదయ్యా, అందుకనే నా జీవితం నిస్సారంగా అయిపోయింది అన్నదంట. దేవుడు మేలులు చేయట్లేదా? ఎవరు చెప్పారమ్మా నీకు అలాగా? ఎవరు చెప్పారు? నువ్వు పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు దేవుడు ఎన్ని మేలులు చేస్తున్నాడు కదమ్మా నీకు, ఎన్ని మేలులు చేశాడు కదమ్మా నీకు. మరి నీ ఆయుష్కాలం అంతా నీకు మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఇచ్చాడే, నీకు తినడానికి ఆహారము, ఉండడానికి గృహము, మరి కట్టుకోవడానికి వస్త్రము, మరి నీకు మంచి భర్తని ఇచ్చాడు, బిడ్డల్ని ఇచ్చాడు, మరి నీకు రక్షణ ఇచ్చాడు, నీకు వాక్యాన్ని ఇచ్చాడు, పరిశుద్ధాత్మని ఇచ్చాడు. ఇన్ని ఇచ్చిన వాడు ఈ లోక సంబంధమైనవి ఇవ్వలేదా? మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? అయితే ఒక పని చెయ్యమ్మా, రేపు వారము నువ్వు వస్తప్పుడు నువ్వు పుట్టినది మొదలుకొని నీకు ఊహ తెలిసినప్పటి నుండి, ఊహ తెలియక ముందు మీ పెద్దలు నీతో చెప్పినది అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ చక్కగా ఒక కాగితం మీద రాసుకుంటూ రా. మేలు తర్వాత మేలు, మేలు తర్వాత మేలు, మేలు తర్వాత మేలు రాసుకొనిరా. ఇగో నీ చదువు గురించి రాసుకొనిరా. నువ్వు పరీక్షల్లో నీ పాస్ అవ్వడానికి నీకు దేవుడిచ్చిన ఆ యొక్క గొప్ప జ్ఞానము, మార్కుల గురించి రాసుకొనిరా. ఇగో నీ వివాహం జరిగినప్పుడు నీ వివాహం కోసం మరి నీ తల్లిదండ్రులు ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎంత శ్రేష్టమైన మంచి భర్తను నీకు ఇచ్చాడు కదా, ఆ దాని గురించి రాసుకొనిరా. ఈ రోజున నీకు విధేయులుగా ఉన్న నీ పిల్లల గురించి రాసుకొనిరా అంటూ ప్రతిదీ కూడా ఆయన వివరించి చెప్పాడు. అవన్నీ రాసుకొని రమ్మన్నాడు. అలాగనే ఇప్పటి వరకు నువ్వు ఎంత ఆరోగ్యంగా ఉన్నావో, ఇప్పటి వరకు నువ్వు ఎప్పుడు హాస్పిటల్కి వెళ్లకుండా మరి దేవుడు తన యొక్క కృప చొప్పున, తన యొక్క గాయాల చొప్పున, తన యొక్క దెబ్బల చొప్పున నీకు ఎలాగ స్వస్థత ఇచ్చాడో అది రాసుకొనిరా అని ఎప్పుడైతే చెప్పాడో సరే అని చెప్పేసి ఇంటికి వెళ్ళింది. ఒక రోజున మరి ఉపవాసం ఉంది, మోకరించింది, ప్రార్థన చేసింది, జ్ఞాపకం చేసుకుంటుంది. చిన్నప్పటి నుంచి జ్ఞాపకం చేసుకుంటుంది. ఒక పెద్ద లిస్టు తయారైంది, పెద్ద లిస్టు తయారైంది. ఆయన చేసిన ఉపకారాలన్నిటి రాసుకుంటూ ఉండగా రాసుకుంటూ ఉండగా అది పెద్ద లిస్ట్ అయిపోయింది. ఆహా, నా దేవుడు ఇన్ని ఉపకారాలు చేశాడా, మరి నా దేవుడు ఇన్ని ఉపకారాలు చేసినోడు ఇప్పుడు ఎందుకు చేయడు? చేస్తాడు, ఇక ముందు కూడా చేస్తాడు. కాకపోతే ఆయన చేసిన ఉపకారముల్ని మరిచిపోయాను నేను.
మర్చిపోయాను నేను. అందుకనే భక్తుడైన దావీదే నూట మూడో కీర్తనలో ప్రభు అంటారు, ప్రభుత్వం అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోకు. మర్చిపోతే మర్చిపోతేనే నీకేమి చేశాడో గుర్తురాదు, తెలీదు. కానీ ఈ రోజున దేవుడు యొక్క వాక్యం చెప్తుందంటే, నీ పెదవులు ఆయన చేసిన ఉపకారాల్ని వివరించాలి. నీకేం మేలు చేశాడో చెప్పాలి. మేలు పొందుకొని thanks కూడా చెప్పని వాళ్ళు కృతజ్ఞత లేని వాళ్ళు, కృతజ్ఞత లేని వాళ్ళు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడేది ఏంటంటే, నువ్వు ఆయన కృతజ్ఞత తెలియపరచడానికి ఏ మార్గాలు లేవు. నీ నుంచి ఏమి తీసుకోడు ఆయన, ఆశించడు కూడా. ఆయన కోరేది ఏంటంటే, నన్ను మహిమపరచు, ఆపత్కాలంలో నన్ను గురించి మొర్రపెట్టు, నిన్ను విడిపిస్తాను, నన్ను మహిమపరచు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, నీ న్యాయ విధులు నా పెదవులతో వివరించుదును. ఇక మూడవది వాక్యం ఏం చెప్తుందంటే, నా పెదవులు మూసుకొనక సమాజంలో నీ నీతి సువార్త ప్రకటించెదను, నీతి సువార్త ప్రకటించెదను అని కీర్తనల గ్రంథము నలభైవ కీర్తన తొమ్మిదో చరణంలో ప్రభు రాస్తున్నారు. పెదవుల ద్వారా చేసే మూడో పని ఏంటంటే, ఆయన సువార్త ప్రకటించాలి. దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? మనల్ని ఎలాగ దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించాడు, తండ్రి యొక్క ఉగ్రత నుండి తప్పించాడు, మనల్ని ఎలాగైతే ఆ నరకము నుండి తప్పించాడు, ఆ శాపము నుండి తప్పించాడు, ఆ పాపము నుండి తప్పించాడు, మనల్ని ఎలాగైతే ఆయన కోసం స్వాస్థ్యంగా ఏర్పాటు చేసుకున్నాడు, మనకి ఎలాగైతే ఆయన మనకు స్వాస్థ్యంగా ఉన్నాడు, మనము ఆయనకి ఎలా స్వాస్థ్యంగా ఉన్నాము. ఇది నీతి సువార్త. సువార్త అంటే ఐదు. ఒకటి ఆయన జననం, రెండు ఆయన జీవితం, మూడు ఆయన మరణం, నాలుగు ఆయన పునరుత్థానం, ఐదు ఆయన రాకడ. ఈ ఐదు సంగతులు చెప్పడమే సువార్త. వింటున్నారా? మళ్ళొకసారి. ఒకటి, ఆయన జనము జననము ఎంత పరిశుద్ధమైనది, ఆయన కన్య మరియు గర్భాన పుట్టినాడు. రెండోది ఆయన జీవితము, ఆయన జీవితంలో ఏ పాపము చేయలేదు. నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని అడిగాడు ప్రభు. మూడోది మరణము, ఆయన మరణానికి పాపమే హేతు కాదు, ఆయన ఏ నేరము చేయలేదు, ఈయన యందు ఏ నేరము కనబడలేదని ఆయనకు శిక్ష విధించిన పిలాతే సాక్ష్యం ఇస్తున్నాడు. ఆ సాక్ష్యను అమలు చేసిన ఆ శతాధిపతి కూడా అంటున్నాడు, ఈయన నిజంగా నీతిమంతుడు. మూడోది ఆయన పునరుద్ధానము, అందరిలాగా చచ్చిపోయి సమాధిలో ఉండిపోయిన వాడు కాదు, మూడవ దినమున తిరిగి జయశీలుడై లేచినవాడు, సజీవుడు. తర్వాత ఇదిగో ఐదవది, ఆయన పరలోకానికి వెళ్ళాడు మన కోసం స్థలం సిద్ధపరచడానికి. మరలా త్వరగా రాబోతున్నాడు.
త్వరగా రాబోతున్నాడు. ఇదిగో నీ పెదవులతో నీతి సువార్తను ప్రకటించు, నీ పెదవులతో నీతి సువార్తను ప్రకటించు. ఒకటి, ఆయన స్తుతిని ప్రచురపరచు. రెండవది, ఆయన చేసిన మేలులు లోకానికి తెలియజేయి. మూడవది, ఆయన సువార్తను ప్రకటించు. ఇగో యేసు ప్రభు కూడా ఆయన పెదవుల మీద దయారసం పోయబడి ఉన్నదని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఆయన పెదవుల మీద ఏం పోయబడి ఉందంట? దయారసము, దయారసము. ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళినా సరే ఎంత ప్రేమగా మాట్లాడతారు, ఎంత పాపితోనైనా సరే ఎంత చక్కగా మాట్లాడతారు. నీ పెదవులు కూడా ఈ రోజున అలాగే ప్రేమగా మాట్లాడాలి. నీ పెదవులు నీ పెదవులు పరిశుద్ధమైన పెదవులుగా ఉండాలి, స్తుతించడానికి అర్హత కలిగిన పెదవులు. ఇగో నీ యొక్క మేలులు మేలులు మర్చిపోని పెదవులు, ఆయన సువార్తను ప్రకటించే పెదవులు, అలాగే ఆ అనేకులను ఆదరించే పెదవులుగా ఉండాలి. ఆయన పెదవుల మీద దయారసం పోయబడి ఉందని నలభై ఐదో కీర్తన రెండో చరణంలో రాయబడింది. నీ పెదవుల మీద కూడా దయారసం ఉండాలి. నీ పెదవులు ఇగో ఆయన ఆయన దగ్గరికి వచ్చిన పాపాత్మురాల్ని కూడా, అమ్మా నిన్నెవరూ శిక్షించలేదా అని అడిగాడు. ఆవిడ వ్యభిచారి అని అందరూ సాక్ష్యం ఇస్తుంటే ఈయన అమ్మా అని పిలిచాడు. ఇగో జక్కయ్య ఆయన పాపి అయిన మనుషుడు అని అందరూ చెప్తూ ఉంటే, జక్కయ్య త్వరగా దిగిరా, నేను నీ ఇంట్లో ఉంటాను అంటున్నాడు. ఇదిగో పాప ఆ యొక్క పన్నెండు సంవత్సరముల రక్తస్రావం గల స్త్రీని అందరూ అసహించుకుంటే ఆయన ముట్టుకోవడానికి అవకాశం ఇచ్చాడు. అమ్మా నీ బాధ నివారణ అయింది, సమాధానం గలదానివై ఎల్లమ్మా అని చెప్పాడు. ఆయన పెదవులు ప్రేమను ఉచ్చరిస్తాయి. నీ పెదవులు కూడా ప్రేమనే ఉచ్చరించాలి. ఈ రోజున దేవుడు నీ పెదవులను అలాగున ముట్టి పరిశుద్ధపరచగాక. ఇదిగో యెషయా అంటాడు, యెషయా అంటాడు దేవుణ్ణి చూసి, అయ్యా నేను అపవిత్రమైన పెదవులు గలవాడు, అపవిత్రమైన పెదవుల మధ్య నివసిస్తున్నవాడనయ్యా. అయ్యా నేను నిన్ను చూశానయ్యా, నా పెదవులు అపవిత్రమైన నిన్ను స్తుతించలేను, నీ వార్తను చెప్పలేను అయ్యా, నీ నిన్ను ప్రచురించలేను అంటున్నాడు అక్కడ. అప్పుడు దేవదూత వెళ్ళి ఆ కారుతో నిప్పులు తెచ్చి ఆయన పెదవులు కాల్చి పరిశుద్ధపరిచింది. అప్పుడు ప్రభు అంటున్నారు, నీ యొక్క పెదవులు పరిశుద్ధమైనవి అని. ఎప్పుడైతే పరిశుద్ధపరచబడ్డాయో, నేను నా యొక్క సువార్తను ప్రకటించాలని అనుకుంటున్నాను, ఎవరిని పంపించాలి అంటే అప్పుడు అంటున్నాడు యెషయా, నన్ను పంపించయ్యా, నా పెదవులు పరిశుద్ధంగా ఉన్నాయి, నేను నిన్ను స్తుతిని ప్రచురపరుస్తాను అంటున్నాడు. అలాగే మనం కూడా సిద్ధపడదాం, మన పెదవుల్ని కాపాడుకుందాం. అవి సిగరెట్లు కాల్చే పెదవులుగా, ఖైనీని నమిలే పెదవులుగా, అబద్ధాలు ఆడే పెదవులుగా, మరి తప్పుడు మాట్లాడే పెదవులుగా, బూతులు ఆడే పెదవులుగా కాకుండా దేవునికి ఇష్టమైన నైవేద్యంగా. ఇదిగో హోషేయ గ్రంథంలో ప్రభు అంటారు పద్నాలుగు ఒకటిలో, ఇదిగో నాకు పెదవులు మాత్రమే ఉన్నాయ్యా నీకు నైవేద్యంగా అర్పించడానికి అని. అలాంటి పెదవులుగా మార్చుకుందాం.
మన పెదవులతో ప్రభుని స్తుతిద్దాం. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. Praise the Lord. వందనాలు.